అన్నమయ్య జిల్లా కన్నడ భక్తుల ఆరాధ్య దేవుడు రాయచోటి శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు దాదాపు పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కర్ణాటక నుంచి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న ఆలయ చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మతో మా ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లాల ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
రెండో దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కన్నడ భక్తుల ఆరాధ్య దేవుడు శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు రాయచోటి పట్టణంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు దాదాపు పదకొండు రోజుల పాటు ఆలయ చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. కన్నడ భక్తుల కోసం ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున ఏర్పాటు కూడా చేశారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆలయ చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మ ఉన్నారు. ఆమె గురించి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ భద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
ఓం నమో భద్రకాళి సమేత వీరభద్రాయ. ముఖ్యంగా ఐదు మూడు ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు ఇరవై నాలుగు వరకు పదకొండు రోజులు స్వామి వారికి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా చాలా దగ్గరుండి మా నేనైతేనే, మా ఈఓ గారు అయితేనేమి, మా సిబ్బంది అయితేనేమి ప్రతి నిత్యము ఇరవై నాలుగు గంటలు ప్రజలకు భక్తులకు అందుబాటులో ఉంటూ మేము వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చూస్తున్నాం. అయితే పోయినసారి లాగా కాకుండా ఈసారి అల్పాహారం అంటే పొద్దు ఉదయం అల్పాహారము, మధ్యాహ్న భోజనము, రాత్రికి భోజనాలు మూడు సార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఫస్ట్ సారి ఈ సంవత్సరమే భక్తులకు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో మూడు సార్లు కూడా మేము వాళ్లకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. కర్ణాటక భక్తులకు ఎలాంటి సౌక అసౌకర్యము కలగకుండా ఇరవై బాత్రూమ్ స్నానపు గదులు అయితేనేమి, కొత్తగా బయట నుంచి ఒక పదహైదు మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు నీళ్ళ ట్యాంకర్లు అయితే ఏమి, ఒక యాభై వేలు ఆ లక్షల వరకు మేము వాటర్ బాటిల్స్ అయితేనేమి భక్తుల సహకారంతోనే మేము కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మున్సిపల్ సిబ్బంది అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్లస్ హెల్త్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఫైర్ సిబ్బంది ఇరవై నాలుగు గంటలకు మాకు అందుబాటులో ఉంటూ మాకు కావలసిన సదుపాయాలు వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కూడా చల జరగకుండా మేము కావాల్సిన ఏర్పాట్లు చేస్తాము.
ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి ఏ రూపాల్లో ఇక్కడ భక్తులకు దర్శనం ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు?
స్వామివారి నమ్ముకున్న కొంగు బంగారు దేవుడని మా కర్ణాటక భక్తులైతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులకే కాకుండా ఆంధ్ర, Telangana రాష్ట్రాలకు అందరికీ పెద్ద నమ్మకము. వాళ్లకు ఏ అన్ని విధాలుగా కూడా మా స్వామివారు అన్ని విషయాల్లో కానీ అన్ని విధాలుగా కానీ వాళ్ళకు కావాల్సినవి అన్నీ కూడా కోరికలు తీరుస్తూ మా వీరభద్ర స్వామి వారికి అత్యంత భక్తులు ప్రీతి పొందిన భక్తులంతా కూడా ఈ పదిహేను రోజులు వాళ్ళు ఇక్కడ దేవుని సన్నిధిలోనే గడపడం జరుగుతుంది.
రాయచోటి పట్టణంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పి ఆలయ చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మ గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా కన్నడ భక్తులకైన ఆరాధ్య దేవుడు శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామి వారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసుల పోలీసులను భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశామని చెప్పి, వివిధ శాఖల అధికారులను కూడా కలుపుకొని ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లను చేపట్టడం జరిగిందని చెప్పి ఆలయ చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, one TV news, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.